అమ్మా నమస్తే, మీ పేరేంటమ్మా?
నమస్తే. నా పేరు జోగులమ్మ.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
ఒక్కదాన్ని.
ఇంతకుముందు ఎవరెవరు ఉండేవారు? ఇప్పుడు మీరు ఎందుకు ఒక్కరుగా ఉన్నారు?
అప్పుడు మీ తాతయ్య గారు నేను ఉండేవాళ్ళం. తాతయ్య పోయారు, నేను ఒక్కదాన్ని.
మీకు ఎంతమంది పిల్లలు?
పిల్లలు లేరు.
పుట్టలేదా? పుట్టి చనిపోవడం?
పిల్లలు అసలు పిల్లలు లేరు.
పిల్లలే కలగలేదు. అప్పటి నుంచి మీరు తాతయ్య ఇద్దరే. ఏ తాతయ్య ఏ ఊరు వెళ్ళారు?
తాతయ్య వెళ్ళిపోయారు పైకి.
పైలోకనుక. తాతగారు ఏం చేసేవారు?
అప్పుడు వ్యవసాయం అది చేసేవాళ్ళు.
వ్యవసాయం చేసేవారా? ఏం పండించేవారు?
వ్యవసాయం, ధాన్యం, మినుములు ఇలాంటివి పండించేవాళ్ళు.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
5 ఎకరాలు జీడి తోట, 2 ఎకరాలు జీడి తోట, 2 ఎకరాలు.
అప్పట్లో ఉండేది జీడి తోట 2 ఎకరాలు ఉంది. ఇంకా ఇప్పుడు ఎంత ఉంది?
ఇంకంతేనండి. ఇంకే ఇప్పుడు లేదు, ఇంకంతే.
ఇప్పుడు ఉన్నది చెప్పండి, ఎప్పుడో ఉన్నది కాదు.
ఇప్పుడంటే నాది మా వాళ్ళది కలిసి ఒక దగ్గర, ఇంకా
ఎంత ఉంది? ఎన్ని ఎకరాలు ఉంది?
వాళ్ళది నాది కలిసి 12 ఎకరాలు
12 ఎకరాలు ఇప్పటికీ ఉందా?
ఉన్నాయి.
12 ఎకరాలు ఈ భూమి ఉండి మరి నువ్వెందుకు ఎలా ఉన్నావు?
ఎలాగన్నాను ఏదో ఏదో బాబు కొంతమంది ఏదో
12 ఎకరాలు ఇప్పటికే ఉంది, జీడి తోట అది ఉంది.
తీసేసుకున్నారు కొంతమంది.
తీసేసుకున్నారా? మీరు అడిగే బలం లేదని తీసేసుకున్నారా?
తీసేసుకున్నారండి.
ఇప్పుడు మీకేం లేదు. కొన్ని తీసుకుంటే తీసుకున్నారు, ఏమైనా కొంచెం డబ్బులు ఇవ్వటం అలా ఏమైనా?
ఏమో ఇప్పుడు ఆ దయాకాలు అయితే పిలిచి ఒక 1000 రూపాయలు ఇలా ఇచ్చారు, లేకపోతే లేదు.
ఈ స్థలం మీదేనా?
ఈ తల నాది, తల నాది
అయితే నీకు ఆస్తున్నా కూడా సుఖం లేదు. పిల్లలు ఉండుంటే ఆ పిల్లలకు భయపడైనా నీ ఆస్తి నీకు ఉండును కదా.
ఇచ్చిన అదే.
ఆస్తి ఉన్నా పిల్లలు లేకపోతే ఇలా దౌర్జన్యాలు ఇలా ఉంటాయి అన్నమాట కదా మామ.
అంతేనమ్మా, అంతేనమ్మా. ఏదో ఏదో మీ కాలు అన్నట్టుగా ఏదో కాలు చెయ్యి బాగుంటే ఎటైనా వెళ్తాను. ఈ కాలు చలుపు అన్నాను కదా, ఎక్కువ ఈ చలుపు, ఈ కాలు చలుపు వచ్చేస్తుంది. అది తర్వాత చెయ్యి ఇది
వయసు అయిపోతే అంతేలేమమ్మ, మాకే వచ్చేస్తున్నాయి కాళ్ళ నొప్పులు చేతుల నొప్పులును.
చలుపు వచ్చేస్తుందమ్మా.
ఇప్పుడు నీకు డబ్బులు అవి ఎలా వస్తున్నాయి?
డబ్బులు అండి మరి ఇంకా ప్రభుత్వం 2500 ఇస్తున్నారు, అయ్యే సంబంధించి డబ్బులు
నీకు అక్క చెల్లెళ్ళు ఎవరు లేరమ్మా?
లేరండి.
అన్న తమ్ములు ఒక్కరితివేనా? నువ్వు ఒక్కరితివే?
అందరు చచ్చిపోయారు, నేను ఒక్కదాన్ని ఉన్నాను.
వాళ్ళకి పిల్లలు ఉంటారు కదా.
వాళ్ళ పిల్లలు కూడా లేరు
అందరూ చచ్చిపోయారు. అందరి చావులు నువ్వే చూసావా?
బాబు. అందరికి తినేసి నేను ఒక్కదాన్ని నాకు జీవించాడు దేవుడు భగవంతుడు. ఆ తండ్రి నాకు ఎప్పుడు తీసుకెళ్తాడో బాబు.
అరే అరే అరే, పోన్లేమమ్మా, ఏది మన చేతిలో ఉండదు. చచ్చిపోవడం మన చేతిలో ఉండదు, పుట్టడం మన చేతిలో ఉండదు కదా.
అదే
ఉన్నంత వరకు ఎలా బ్రతికామా, ఎంతమందికి మంచి పనులు చేసామా అనేది చూసుకోవాలి. అది సరేలే, బాధపడకు.
అలా మరి
నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటావా?
అలాగండి.
ఇగో బట్టలు తీసుకో.
ఇవి తీసుకో ఖర్చులకి డబ్బులు. సరే అమ్మా, కడుపు నిండా అన్నం తినండి. అందులో కావాల్సినవన్నీ ఉంటాయి, కిరాణా సామాన్లు అన్నీ ఉంటాయి, పప్పులు ఉప్పులు ఆయిల్ అన్ని పచ్చళ్ళు అన్నీ ఉంటాయి. సరేనా? వెళ్ళొస్తాను అమ్మ. కడుపు నిండా అన్నం తినండి, అందులో అన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఏమి కొనాల్సిన పని లేదు.
అలాగే.
Okay, Bye.
okay.